నమస్తే ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి, నమస్తే తెలంగాణ నాలుగు దినపత్రికలు రెండు తెలుగు రాష్ట్రాలను వార్తలను చూద్దాం. ముందుగా ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్. ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ పేపర్లు చూసుకుంటే, ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ బంగారు తల్లుల సువర్ణోదయం, మహిళల వన్డే వరల్డ్ కప్ విజేతగా భారత జట్టు, దక్షిణాఫ్రికాపై అద్భుత విజయం. ఓ స్వప్నం నెరవేరిందన్న కొండంత తృప్తి, అంతకు మించి గుండెల నిండుగా ఉప్పొంగే మాటలకందని ఆనందం. మన మహిళా క్రికెటర్లో, మన దేశ కోటాను కోట్లల్లో క్రికెట్ అభిమానుల్లోనూ భారత మహిళల క్రికెట్ పరంగా మరో చరిత్ర. తొలిసారిగా మహిళల వన్డే వరల్డ్ కప్ విజేతగా భారత జట్టు. జోగి రమేష్ అరెస్ట్, నకిలీ మద్యం కేసులో అదుపులోకి, ఆయనతో పాటు తమ్ముడు కూడా. ఉదయం ఇంటి వద్ద, రాత్రి ఆసుపత్రిలో, ఆ తర్వాత కోర్టు వద్ద వైసీపీ శ్రేణుల హైడ్రామా. పోలీసులపై దౌర్జన్యం, కోర్టులోనూ బైఠాయింపు. సిట్ అధికారులు ఇంటికి వచ్చాక మూడు గంటలు బెడ్రూమ్ నుంచి బయటికి రాని రమేష్, శ్రేణులు రప్పించి ఆందోళన చేయించే యత్నం. వారు వచ్చాక తలుపులు తీసుకొని బయటికి, ఆ వెంటనే అరెస్టు నోటీసులు ఇచ్చిన అధికారులు. రమేష్తో పాటు ఆయన సోదరుడు రాము, పిఏను అదుపులోకి తీసుకున్న పోలీసులు. రాత్రి ఎనిమిది గంటల వరకు జోగింట్లో తనిఖీలు. కీలక పత్రాలు, రెండు ఫోన్లు, రెండు ల్యాప్టాప్లు, ఒక హార్డ్ డిస్క్, ఆయన కారు స్వాధీనం. ఆర్థిక లేవా లావాదేవీలపై జోగికి ఏడు గంటల పాటు సిట్ ప్రశ్నలు. రాత్రి పదికి విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలింపు. వైద్య పరీక్షల అనంతరం కోర్టులో హాజరు. బెజవాడ ప్రభుత్వ ఆసుపత్రి వద్ద ఎస్ఐ శంకర్రావుపై వైసీపీ శ్రేణుల దౌర్జన్యము, తోపులాట. అరాచకాల జోగి, ఎన్నో విధాలు అవినీతి ఆరోపణలు. నేడు చంద్రబాబు ఇంటిపై దాడి యత్నం. అర్ధరాత్రి కా ఆ తర్వాత కానుకగా మంత్రి పదవి. గత ప్రభుత్వంలో అగ్రిగోల్డ్ భూములు కబ్జా, అధికారం పోయాక అక్రమాలకు బయటకు బయటకు రెవెన్యూ సిఐడి జాయింట్ సర్వేలోనూ భూముల కబ్జా పరం నిర్ధారణ. తాజాగా నకిలీ మద్యం కేసులో అరెస్టు. అద్దేపల్లి జనార్దన్ రావుతో కలిసి తయారీ, కూటమి ప్రభుత్వంపై బురద జల్లేందుకు కుట్ర. బలా బాహుబలి, భారత గడ్డ నుంచి తొలి భారీ ఉపగ్రహం నింగిలోకి. భారత నేలపై నుంచి తొలిసారిగా అత్యంత బరువైన స్వదేశీ ఉపగ్రహం ఇస్రో విజయవంతంగా కక్షలోకి చేరింది.
రాయాలా వద్దా? టెట్పై అయోమయంలో ఇన్ సర్వీస్ టీచర్లు. లక్ష మంది టీచర్లపై టెట్ ప్రభావం. ఇప్పటిదాకా ఆరు వేల మంది దరఖాస్తు. రివ్యూ పిటిషన్కు సర్కారు నిర్ణయం. సుప్రీంకోర్టు తీర్పుపైనే భవిష్యత్తం. రాష్ట్రంలో ప్రస్తుతం పద్దెనిమిది లక్షల మంది ప్రభుత్వ ఉపాధ్యాయులు ఉన్నారు. అందులో టెట్ ప టెట్ ఉత్తర్వులు కా కావాల్సిందేనని సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం రెండు వేల పదకొండుకు ముందు డిఎస్సీల ద్వారా నియామకమైన టీచర్లంతా టెట్ రాసి ఉత్తీర్ణత సాధించాలి. విశాఖలో వైసీపీ డ్రగ్స్ దందా. ఇతర రాష్ట్రాల నుంచి తెచ్చి విక్రయిస్తున్న వైసీపీ విద్యార్థి విభాగం నేత కొండారెడ్డి. విద్యార్థులే లక్ష్యంగా మాదక ద్రవ్యాలు విక్రమం. గుడివాడ యువకుడితో బెంగళూరు నుంచి విశాఖకు. చరణ్ దగ్గర పట్టేసిన పోలీసులు. హైదరాబాద్, గోవా నుంచి కూడా తెప్పిస్తున్నట్లు వెల్లడి. జగన్, అమర్నాథ్ రెడ్డిలతో కొండారెడ్డికి సత్సంబంధాలు. నలుగురు అరెస్టు, రిమాండు, మరొకరి కోసం గాలింపు. మోడీని ఆడిస్తున్న వ్యాపారులు. అంబానీ, ఆదానీల చేతిలో రిమోట్ కంట్రోల్. చిన్న వ్యాపారులకు నాశనం చేసిన బడా వ్యాపారవేత్తలకు మేలు చేయడమే మోడీ లక్ష్యం. బీహార్ ఎన్నికల ప్రచారంలో రాహుల్ గాంధీ. చెరువులో దిగి చేపలు పట్టిన ప్రతిపక్ష నేత. పద్దెనిమిదిన సీఎంగా ప్రమాణం చేస్తున్న తేజస్వి యాదవ్. పాక్పై బాంబులేస్తే కాంగ్రెస్లో రాజకుటుంబానికి నిద్ర లేదు మోడీ. పాట్నాలో భారీ రోడ్ షో. రోడ్డు ప్రమాదాలకు ఇంకపై కాంట్రాక్టర్కు జరిమానా. బీఓటీ హైవేల పరిధిలో ఏడాదిలో ఒకటి కంటే ఎక్కువ జరిగితే ఇరవై ఐదు లక్షలు, తర్వాత ఏడాది పునరావృతమైతే యాభై లక్షలు. కేంద్ర రహదారుల మంత్రిత్వ శాఖ నిర్ణయం. వానలోటు తీర్చిన మోదా తుఫాన్, గణనీయంగా పుంజుకున్న వర్షపాతం. ఇదినండి ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్. లండన్ చేరుకున్న సీఎం చంద్రబాబు దంపతులు నేడు నేడు పలువురు పారిశ్రామికవేత్తలతో భేటీ. విశాఖ భాగస్వామ్య సదస్సుకు ఆహ్వానం. రేపు భువనేశ్వరి అవార్డుల స్వీకరణకు హాజరు. లండన్లో ముఖ్యమంత్రి చంద్రబాబు దంపతులకు స్వాగతం పలుకుతున్న ప్ర ప్రవాసాంధ్రులు. ఇదేనండి ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్. ఈనాడు తెలంగాణ. ఈనాడు తెలంగాణ పేపర్లోని మెయిన్ వార్తలు చూసుకుంటే, మన వనిత విశ్వవిజేత, మహిళల వన్డే ప్రపంచ కప్ భారతదే, తొలిసారి కైవసం, నలభై ఏడేళ్ల నిరీక్షణకు తెర, ఫైనల్లో దక్షిణాఫ్రికా దక్షిణాఫ్రికాపై ఘన విజయం. ఆట ఏదైనా ప్రపంచ కప్ అంటే ఆడే ప్రతి ఒక్కరూ నేర్చుకోవాలనుకుంటే స్వ నెరవేర్చుకోవాలనుకునే స్వప్నం. ఆ దేశంలో బ్యాటు బంతి పట్టిన ప్రతి అమ్మాయి దశాబ్దాలుగా కలలను కంటూనే ఉంది.
పదే పదే ప్రమాదాలు జరుగుతూ ఉంటే గుత్తేదారులకు భారీ జరిమానా, యాభై లక్షల వరకు వడ్డానా. జూబ్ జూబ్లీ థ్రిల్స్ రసవత్తంగా ఉప ఎన్నిక, ప్రత్యర్థి బలంగా ఉన్న బస్తీలపై గుర్రి మోహరించిన ప్రధాన పార్టీలు దళ కీలకంగా రహమత్ నగర్, ఎర్రగడ్డ, షేక్పేట్. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో గెలుపు మరెన్నో మలుపులకు మూలం కావచ్చని భావిస్తున్న ప్రధాన పార్టీలు సర్వశక్తులా ఒడ్డుతున్నాయి. సిఎంఎస్ జీరో త్రీ సక్సెస్, నింగిలోకి దూసుకెళ్లిన ఎల్విఎం త్రీ ఎం ఫైవ్. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో చేపట్టిన ఉపగ్రహం ప్రయోగం విజయవంతమైంది. బాహుబలి రాకెట్గా పేరు పొందిన రాకెట్ సక్సెస్ అయింది. వంద మంది ఓటర్లకు నేత, ఏడు పోలింగ్ కేంద్రాలతో రాష్ట్ర నాయకుడు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలపై సీఎం, మంత్రులు సమావేశంలో కీలక నిర్ణయాలు. రేపటి నుంచి మరోమారు రేవంత్ ప్రచారము. షేక్పేట నాలా అంబేద్కర్ నగర్ ప్రచారంలో ఓ భాగంగా ఓ యువకుడికి కరపత్రం అందిస్తున్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ధైర్యం ఉంటే సన్నబియ్యం పథకాన్ని రద్దు చేయండి, సీఎం రేవంత్ రెడ్డికి కిషన్ రెడ్డి సవాల్. ముఖ్యమంత్రి హద్దులు దాటి మాట్లాడుతున్నారని ధ్వజం. పేదల ఇండ్లకైనా హైడ్రా బుల్డోజర్లు, పెద్దల జోలికి ఎందుకు వెళ్ళలేదో చెప్పాలి కేటీఆర్. చదువులో వెనుకబాటుకు పిల్లలను నిందించలేము, అలాంటి విద్యార్థులకు మరింత సమయం వెచ్చించాలి. ఈరోజు చూస్తే మహిళా వన్డే ప్రపంచ కప్పు భారత్ విజయం సాధించిందండి. ఇంకా మెయిన్ వార్తలు చూసుకుంటే నలభై ఏడేళ్ల తర్వాత మన మహిళలు వరల్డ్ కప్ విజేతగా నిలిచారు. ఎందుకంటే రెండు వేల ఐదులో ఓసారి ఫైనల్ చేరి అక్కడ కొంచెంలో తప్పించుకున్నారు. తర్వాత రెండు వేల పదిహేడులో మళ్ళీ నిరాశ చేశారు. ఈసారి వరల్డ్ కప్పు మన దేశంలో ఆడి ముంబై స్టేడియంలో ప్రపంచ కప్పు గెలవడం భారతీయులు ప్రతి ఒక్కరూ గర్వపడంగా ఉంది. మన మహిళలు, మన వనితలు విశ్వవిజేతగా నిలవడం, ప్రపంచ కప్పు గెలవడం ఇది చాలా సంతోషకరమైన వార్త. ఎందుకంటే తొలిసారి కైవాసం నలభై ఏడు ఏండ్ల తర్వాత ఈ ప్రపంచ కప్పు గెలవడం జరిగింది. ఇంకా చూసుకుంటే జూబ్లీ హిల్స్లో రసవత్తంగా సాగుతుందండి. మూడు పార్టీలు కూడా ప్రధానంగా పోటీ పడుతున్నారు. మాగంటి సునీత గారు కానీ, నవీన్ యాదవ్ గారు కానీ, దీపక్ రెడ్డి గారు కానీ మూడు పార్టీల వాళ్ళు ముమ్మరంగా చేస్తున్నారు. నవీన్ యాదవ్ గారి తరఫున సీఎం రేవంత్ రెడ్డి గారు, మాగంటి సునీత గారి తరఫున కేటీఆర్ గారు, దీపక్ రెడ్డి గారి తరఫున కిషన్ రెడ్డి గారు మూడు ముగ్గురు కూడా చేస్తున్నారు. కానీ ఇక్కడ కీలకంగా మన రహమత్ నగరు, ఎర్రగడ్డ, షేక్పేట ఈ మూడు ఈ మూడు ఏరియాలు కూడా కొంచెం గట్టిగా ప్రత్యర్థులు గెలవడానికి ఇక్కడే ఉంటుందండి. ఎందుకంటే యాభై వేల ఓట్లు ఏ పక్క ఓట్లు పడతాయో వాళ్ళదే గెలుపు చేస్తుంది. ఇంకా చూస్తే ఉపగ్రహము నింగిలోకి దూసుకెళ్ళింది. ఇంకా ఇంకా చూసుకుంటే సీఎం రేవంత్ రెడ్డి గారు వంద మంది ఓటర్లకు నేత పెడతా అంటున్నారు. మంత్రులు సమావేశంలో నిర్ణయం తీసుకున్నారు. జూబ్లీ హిల్స్లో ఏడు లేదా ఎనిమిది పోలింగ్ కేంద్రాలకు ఒక రాష్ట్ర నాయకుడిని పర్యవేక్షణగా నియమించాలని కూడా రేవంత్ రెడ్డి గారు ముందుకెళ్తున్నారు. ఇంకా ధైర్యం ఉంటే సన్నబియ్యం పథకాన్ని రద్దు చేయండి అని కిషన్ రెడ్డి గారు అంటున్నారు. పేదనిళ్ళకైనా హైడ్రా బుల్డేజర్లు పెద్దల జోలికి ఎందుకు వెళ్ళలేదో చెప్పాలని కేటీఆర్ గారు అంటున్నారండి. ఇదేనండి ఈనాడు తెలంగాణ. నెక్స్ట్ సాక్షి, నమస్తే తెలంగాణ పేపర్లు కూడా. ఆంధ్రప్రదేశ్ భారత నారి జయబేరి I ICC మహిళల వన్డే ప్రపంచ కప్ విజేత భారత్ ఫైనల్లో యాభై రెండు పరుగుల తేడాతో దక్షిణాఫ్రికాపై ఘన విజయం. కప్పు కలలుగన్న కళ్ళు, ఏండ్ల తరబడి వెదురుచూపులు, మహిళా క్రికెటర్ల ఆశలు, అభిమానుల ఆకాంక్షలు, మువెన్నెల జెండా రెపరెపలు. ఏ మార్చే తంత్రం పక్కా కుతంత్రం. ప్రభుత్వ వైఫల్యాలతోనే కాశీబుగ్గ ఆలయంలో తొక్కిసలాట, తొమ్మిది మంది భక్తులు దుర్మరణం. దీని నుంచి ప్రజల దృష్టి మళ్లించేందుకే తాజాగా డైవర్షన్ డ్రామా, జోగి రమేష్ అక్రమ అరెస్టు. పచ్చమాఫియా దందా, అందుకే సిట్ అండా. నకిలీ మద్యం కేసును పక్కదారి పట్టించే పన్నాగం, ఐదేళ్లలో నలభై ఐదు కోట్ల దోపిడీకి కూటమి పెద్దల కుట్ర. ప్రధాన పాత్రధారి టీడీపీ నేత జయచంద్రారెడ్డి, కీలక పాత్రధారులు సురేంద్ర నాయుడు, జనార్దన్ రావు, పంపిణీదారులు టీడీపీ సీనియర్ నేతల కుటుంబ సభ్యులే. వారిని విచారించిన సిట్ ముఖ్య నేత డైరెక్షన్లో డైవర్షన్ కుట్ర. జోగి రమేష్ అరెస్టు మమ్మాటి అక్రమమే. నకిలీ మద్యం తయారీ సరఫరా అయ్యేది అంతా మీవారే. బురద చల్లేది, అరెస్టు చేసేది మాత్రం మా వాళ్ళనా? చంద్రబాబు డైరెక్షన్ పాలిటిక్స్ అంటూ వైఎస్ జగన్ మండిపాటు. జోగి రమేష్ అక్రమ అరెస్టు. తెల్లవారుజామున నాలుగున్నర గంటలకే ఇంటి వద్ద చేరుకున్న పోలీసులు. C S C M S zero three success. కక్షలోకి చేరిన భారీ ఉపగ్రహము. బీసీల ఎదుగుదల ఓర్చుకోలేక జోగి రమేష్ సతీమణి శకుంతలమ్మ ఆవేదన. ఒక ఆధారం అంటే ఒట్టు. రిమాండ్ రిపోర్టులో జనార్దన్ రావు కట్టుకథలే వల్లేసిన సిట్. ఇంకా చూసుకుంటే ప్రైవేటు పేరుతో పలాయనం, భక్తుల భద్రతపై బట్టబయలైన ప్రభుత్వ వైఫల్యం, ఆలయాల్లో భద్రతపై అడుగడుగునా నిర్లక్ష్యం, ప్రైవేటుపై నెపం నెట్టడానికి శతవిధాల ప్రయత్నం. ఇందుకు పూర్తి భిన్నంగా జగన్ ప్రభుత్వ పాలన.
కర్షకుడిపై బాబు సర్కారు కర్కశం, తుఫానులో తుఫానుతో కాకావికలమైన కనికరం చూపని కూటమి ప్రభుత్వం. కష్టకాలంలో అన్నదాతలు గాలికి వదిలి C M Chandrababu London tour, cricket match విశిక్షణ కోసం తనయుడు లోకేష్ ముంబైకి. ఇది ముమ్మాటికి ప్రభుత్వ హత్యలే. కాశీబుగ్గ తొక్కిసలాట ఘటనపై న్యాయ విచారణ జరిపించాలి. రెడ్ రెడ్ బుక్పై ఉన్న శ్రద్ధ రూల్ బుక్స్పై లేదు. ఇదేనా సనాతన ధర్మన పరిరక్షణ? వైఎస్ఆర్సీపీ నేతల బొత్స, కన్నబాబు, కృష్ణదాసు, తమ్మినేని, సిదిరి. ఇది సాక్షిలో మెయిన్గా చూసుకుంటే ప్రపంచ కప్ వన్డే కప్లో విజేత భారత్ పైన రాశారు. ఎన్నో ఏళ్ల తరబడి చూసిన ఎదురుచూపులు మహిళా క్రికెటర్ల ఆశలు నెరవేర్చినాయి. నలభై ఏడేళ్ల తర్వాత దక్షిణాఫ్రికా మీద మన వరల్డ్ కప్ గెలవడం మహిళల వరల్డ్ కప్ విజేత భారత్గా చూశాం. ఇంకా చూసుకుంటే జోగి రమేష్ గారి గురించి కూడా రాశారు. ఇది పక్కా కుతంత్రము, జోగి రమేష్ అక్రమ అరెస్ట్ అని కూడా రాశారు. ఇది పచ్చమాఫియా దందా, అందుకే సిట్టు అండా. ఈ నకిలీ మద్య కేసులో జోగి రమేష్ అరెస్ట్ చేయడం కూడా తప్పుదనమే. జోగి రమేష్కు అక్రమ అరెస్టే అని జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఖండిస్తున్నారు. మన జోగి రమేష్ గారికి ఈ దీంట్లో ఏ సంబంధం లేదనేది కూడా చూస్తున్నారు. మళ్ళీ ఇంకా చూసుకుంటే బీసీలు ఎదుగుదల ఓర్చుకోలేకనే జోగి రమేష్ను అరెస్ట్ చేశారని ఆయన సతీమణి శకుంతలమ్మ ఆవేదన వ్యక్తం చేస్తుంది. జోగి రమేష్ అరెస్టులో రిమాండ్ రిపోర్ట్లో ఒక ఆధారం కూడా లేదు, కావాల్సిందే అరెస్ట్ చేశారనేది కూడా సాక్షి పేపర్లో రాశారు. ఇంకొకటి చూసుకుంటే భక్తుల కాశీబుగ్గ ఆలయంపై ప్రభుత్వ వైఫల్యమే జరిగింది, అక్కడ భద్రత సరిగా ఏర్పాటు చేయలేదు, ఇవి ఈ హత్యలు ముమ్మాటికి ప్రభుత్వ హత్యలే అనేది కూడా రాశారు. ఇంకా రైతులు పంటలు మునిగిపోయి వన్న తుఫాన్లో దెబ్బతింటే వాటిని వదిలేసి చంద్రబాబు నాయుడు గారేమో లండన్కి వెళ్ళారు, క్రికెట్ మ్యాచ్ కోసమేమో తనయుడు లోకేష్ ముంబైకి వెళ్ళారు అనేది కూడా ఈ పేపర్లో న్యూస్లో రాశారు. ఇంకా శ్రీక శ్రీహరికోట నుంచి ఈ ఉపగ్రహం సక్సెస్ అయింది అది కూడా పేపర్లో రాశారండి. ఇది జోగి రమేష్ గురించి పేపర్లో అక్రమ అరెస్ట్ అంటూ ఖండించారు. మళ్ళీ జోగి రమేష్ ఈ ఏ సంబంధము లేదు కాబట్టి టీడీపీ వాళ్ళు మద్యం తయారు చేసి నకిలీ మద్యం తయారు చేస్తే జోగి రమేష్ను అరెస్ట్ చేయడం అన్యాయం అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఖండిస్తున్నారు. ఇదేనండి సాక్షి ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ నమస్తే తెలంగాణ పేపర్ కూడా. నమస్తే తెలంగాణ నమస్తే తెలంగాణ పేపర్లోని మెయిన్ వార్తలు చూసుకుంటే కేసీఆర్ అంటే కట్టుడు, రేవంత్ అంటే కూల్చుడు, పేదలను కూల్చే బుల్డేజర్, బిల్డర్లను బ్లాక్మెయిల్ చేసే టూల్ హైడ్రా కేటీఆర్ గారు.
హైడ్రాది న్యాయమైతే శని ఆదివారాల్లో అర్ధరాత్రి పూట పేదల ఇళ్లపైకి ఎందుకు వస్తున్నది? నోటీసులు ఇవ్వడానికి హైడ్రాకి ఇబ్బంది ఏమిటి? చెరువుల్లో కట్టిన పెద్దల జోలికి ఎందుకు వెళ్లరు? హైడ్రా బాధ్యత పేదలందరూ అండగా ఉంటుంది. వారి తరపున బీఆర్ఎస్ న్యాయ పోరాటం చేస్తుంది. అధికారం లేకొచ్చాక అందరికీ న్యాయం చేస్తాం. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ భరోసా. కారుకు ఓటేస్తేనే గ్యారంటీలు అమలు. ఉప ఎన్నిక తర్వాత రాష్ట్ర రాజకీయ మార్పులు. కాంగ్రెస్ ఓటమి భయంతోనే రేవంత్ ప్రెస్టేషన్. ఓ టీవీ ఛానల్ ఇంటర్వ్యూలో కేటీఆర్. పేదోళ్ళను కొట్టి పెద్దోళ్ళకు పెట్టి అరికపూడి కబ్జాలపై చర్యలేవి? దమ్ముంటే పదకొండు వందల కోట్ల విలువైన భూమిని స్వాధీనం చేసుకోవాలి. బీఆర్ఎస్ బృందం డిమాండు. హైడ్రా కూల్చివేతలో ప్రాంతాలు మూసీ పరివాహంలో అక్రమ నిర్మాణాలు పరిశీలన. గాజుల రామారంలో హైడ్రా కూల్చివేతల ప్రాంతాన్ని పరిశీలిస్తున్న బీఆర్ఎస్ నేతలు మధుసూదనాచారి, జగదీశ్వర్ రెడ్డి, శ్రీనివాస్ గౌడ్, వివేకానంద, శంభీపూర్ రాజు తదితరులు. పిల్లల స్కూలు కూల్చి తిరుపతి రెడ్డి ఇల్లు కూల్చలే. నాన్న ఆర్మీలో పనిచేశారు. ఆయన అమీనుపూర్లో జాగా కొనుక్కొని ఇల్లు కట్టుకున్నాను. నేను చిన్న పిల్లల కోసం పియోనో స్కూల్ నడుపుతున్నా. స్కూలు ఎఫ్టీఎఫ్లో ఉన్నదని హైడ్రా అధికారులు చెప్తే హైకోర్టుకు పోయినా నాకు ఇచ్చిన రోజునే సీఎం రేవంత్ అన్న సీఎం రేవంత్ అన్న తిరుపతి రెడ్డికి హైకోర్టు స్టే ఇచ్చింది. నా ఆర్డర్ కాదని అధికారులు పట్టించుకోలేదు. శనివారం రాత్రిపూట వచ్చి అర్ధరాత్రి దాకా కూల్చేసిండ్రు. మైనార్టీ స్కూల్ కూల్చేసిన సర్కారు, కోర్టు స్టే ఇచ్చినా ఖాతరు చేయని ప్రభుత్వం, పరీక్షలు రాస్తుండగా బుల్డోజర్లతో చర్యలు. ఇంటెలిజెన్స్ సర్వేలను ఐదు శాతం వెనుకపడ్డాము. జూబ్లీహిల్స్లో ప్రజానాడిపై సీఎం ఆందోళన. రిపోర్టులన్నీ మనకు వ్యతిరేకంగానే ఉన్నాయి. నిఘా వర్గాల నివేదికలో కారుదే ముందంజ. ఏడుగురు మంత్రుల మెడపై కత్తి. జూబ్లీహిల్స్ రిజల్ట్ తర్వాత ఏట వేటుకు సిద్ధం. పద్నాలుగు తర్వాత ఏ క్షణమునైనా క్యాబినెట్లో మార్పులు. ఢిల్లీ దక్షిణ గురువు ఆశీస్సులతో ముహూర్తం ఫిక్స్. ఇద్దరు బీసీ దళిత ఇద్దరు దళిత ఓ గిరిజన మంత్రి అవుట్. వాటర్లు నీళ్లు మంత్రికి ఉద్వాసన తప్పదు. ముఖ్యనేతకు స్వయంగా కత్తి ఇచ్చిన ఢిల్లీ దూత. కాంగ్రెస్ గూండాగిరి. బీఆర్ఎస్ నియోజకవర్గ ఆఫీసుపై దాడి. పోలీసులు చూస్తుండగానే రెచ్చిపోయిన కాంగ్రెస్ ముఖాలు. బాహుబలి ప్రయోగం సక్సెస్. భారత గడ్డపై నుంచి ప్రయోగించిన భారత ఉపగ్రహం ఇదే. బీజేపీకి బీ టీమ్ ఎంఐఎం సభ్యురాలి. సంపన్నులు సర్కారు బడుల్లో చేరినట్లే. కాలేజీలకు తాళాలు. ఇదేనండి మన పేపర్లో చూసుకుంటే తెలంగాణ నమస్తే తెలంగాణ పేపర్లో కేసీఆర్ గారు ఇల్లు కడుతున్నారు, రేవంత్ రెడ్డి గారు కూల్చేస్తుండు. ఇది ఇది హైడ్రా అనేది పేదోళ్ళ బిల్ పేదోళ్ళను కూల్చే బుల్డేజరు, బిల్డర్లను బ్లాక్మెయిల్ చేసే టూల్ అనేది కూడా కేటీఆర్ గారు అంటున్నారు. ఇంకోటి చూసుకుంటే అమీనుపూర్లోనంటండి అక్కడ చిన్నపిల్లలు పిల్లలు పియానో స్కూల్ ఉంటే ఆ స్కూల్ని కూడా కూల్చేశారంట. హైకోర్టు నుంచి కాపీ తెచ్చుకున్నారంట. సీఎం రేవంత్ రెడ్డి గారి అన్న తిరుపతి రెడ్డి అన్న తమ్ముడు ఆయన ఇల్లు మటు కూల్చలేదంట. కానీ చిన్నపిల్లలు నడుపుకుండే స్కూలు అది మటు కూల్చేశారంట. ఇంకొకటి చూస్తే చంద్రాయగుట్టలో మైనారిటీ స్కూల్ కూల్చేశారంట వీళ్ళు. ఏమిటంటే పిల్లోళ్ళు లోపల ఉండంగానే బుల్డేజర్లతో కనీసం చూడకుండానే కూల్చేశారంట మైనారిటీ స్కూలు. ఇంకా చూస్తే పేదోళ్ళని కొడుతున్నారు, పెద్దోళ్ళకు వెళ్ళట్లేదు. మళ్ళీ అరికపూరి గాంధీ చేసి కబ్జా చేసిన భూమి జోలికి ఎందుకు వెళ్ళరు అనేది కూడా బీఆర్ఎస్ వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఇంకేమిటంటే ఉప ఎన్నికల తర్వాత కొన్ని మార్పులు వస్తాయి అనేది కూడా కేటీఆర్ గారు చెప్తున్నారు. ఏమిటంటే ఎలక్షన్ పద్నాలుగు తర్వాత ఏడుగురు మంత్రులు మరి ఉద్వాసన పలుకుతారు, ఏ క్షణంలో అయినా ఉద్వాసన పలుకుతారు అనేది రాశారు. ఇంకోటి చూస్తే మనం రే మన సీఎం రేవంత్ రెడ్డి గారు అన్నట్టు మనం వెనుకబడి ఉన్నాము, బీఆర్ఎస్లో ముందుంది కాబట్టి మీరు కష్టపడాలి అనేది కూడా రేవంత్ రెడ్డి గారు అన్నట్టు పేపర్లో రాశారు. ఇంకా చూస్తే బీఆర్ఎస్ నియోజకవర్గంపై కాంగ్రెస్ గూండాలు దాడి చేయడం అనేది కూడా ఇది రాశారు. ఇంకా మన ఉపగ్రహం అయితే ప్రయోగం సక్సెస్ అయింది అనేది రాశారు. ఇంకా బీహార్లో బీజేపీకి బీ టీమ్ ఎంఐఎం అని సబ్బీర్ అలీ గారు అన్నారు. మరి జూబ్లీహిల్స్లో అదే కాంగ్రెస్కు ఎంఐఎం సహకరిస్తుందనే మాట మర్చిపోయినట్టున్నారు సబ్బీర్ అలీ గారు. ఇదేనండి మెయిన్ వార్తలు నమస్తే తెలంగాణ పేపర్లోని. ఇండ్లు కూల్చేయడం అది చూస్తూనే ఉన్నాం. హైదరాబాద్ చంద్రాయగుట్టలో స్కూల్ కూల్చేసిన దృశ్యం కూడా నమస్తే తెలంగాణలో వేశారు. మళ్ళీ ఈ హైదరాబాద్లో కాంగ్రెస్కు నష్టం తప్ప లాభం లేదనేది కూడా ప్రజల్లో ఉంది. Thank you very much అండి. ఈ నాలుగు ఛానల్ నాలుగు దినపత్రికలు రెండు తెలుగు రాష్ట్రాల్లో వార్తలు చూసినాం. Thank you very much.